Hi JEE aspirants and parents, welcome back to my channel. మనం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న advance information of allotment of city అయితే రావటం జరిగింది. అలాట్మెంట్ అయితే సిటీ అయితే రావటం జరిగింది. మరి దీన్ని క్లిక్ చేసినట్టయితే మనం ఆల్రెడీ మన ఛానల్లో 8వ తారీఖు నుంచి మీకు 11 మధ్యలో వస్తుందని చెప్పాను. మనకి ఇది ఈరోజు 10వ తారీఖు, నేను వీడియో చేసినప్పుడు 10 జనవరి 11 లోపు అయితే 8 నుంచి 11 లోపు వీడియో చేయటం కూడా జరిగింది. మనం ఇది క్లిక్ చేసినట్టయితే మరి ముఖ్యంగా ఈ వాళ్ళు ఒక నోట్స్ కూడా ఇవ్వటం, నోట్స్లో ఏముందంటే డ్రాఫ్ట్ పబ్లిక్ నోటీస్ అయితే ఇవ్వటం జరిగింది. 10th జనవరి ఇది పబ్లిక్ నోటీస్ ఇచ్చారు. Public 10th January advance intimation for allotment of examination to the applications of the joint entrance examination main. The National Testing Agency is conducting joint entrance examination session 1 at different cities located in various cities throughout the India as per the following details. మరి అదేవిధంగా పేపర్ వన్ ఎప్పటి నుంచి మార్నింగ్ 9 నుంచి 12 వరకు అయింది. షిఫ్ట్ అయితే సెకండ్ షిఫ్ట్ మార్నింగ్ 3 నుంచి 6 PM వరకు అయితే రావటం జరిగింది. అదేవిధంగా ఇది బీఆర్కు సంబంధించిన ఇంటిమేషన్. ఇది బీఆర్క్ వాళ్ళకైతే సెకండ్ షిఫ్ట్లో మరి ఈ డేట్లో 30వ తారీఖున రావటం జరిగింది. ఇది అడ్వాన్స్ ఇంటిమేషన్. ఈ సైట్లోకి వెళ్ళి మీరు క్లిక్ చేసినట్టయితే అక్కడ అడ్వాన్స్ సెంటర్ డౌన్లోడ్ చేసుకుని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ the candidates are required to check download their advance intimation session 1 using application number. మీరు application number, date of birth from website ఇచ్చినట్టయితే మీకు ఇది డీటెయిల్స్ ఇచ్చేస్తే. May please note that this is not an admit card. ఇది గుర్తుపెట్టుకుని this is not admit card. Advance ఇది అడ్మిట్ కార్డ్ తీసుకుని ఇది ప్రింట్అవుట్ చేసుకుని మీరు ఎగ్జామినేషన్కి వెళ్ళారు, మీరు మిమ్మల్ని అలో చేయరు, గేటు కూడా రానివ్వరు, అది గుర్తుపెట్టుకోండి. మరి ఎగ్జామినేషన్ సిటీ అది అడ్మిట్ కార్డ్ అనేది మనకి 19వ తారీఖు వస్తుందమ్మా, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు 19వ తారీఖు అడ్మిట్ కార్డు వస్తుంది. Admit card of the session shall be issued later, అంటే 19th రోజున మీకు వస్తుంది, 19th January. In case of the candidate with difficult to downloading checking examination slip, మరి ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే మీరు ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇప్పుడు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఒకసారి చూద్దాం. మరి ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలంటే మీరు ఇక్కడికి వెళ్ళినట్టయితే ఇక్కడ advance city information intimation for JEE main 2025 session 1 link ఉంది. ఈ లింక్ని క్లిక్ చేసినట్టయితే మీకు ఏ సిటీలో ఉంటుంది, ఇది పెద్ద ఆల్రెడీ ఒక 4-5 సిటీలు ఇస్తారు కదా, దానిలో ఒక సిటీ రావటం అయితే జరుగుతుంది. మీరు అక్కడ క్లిక్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇటు అప్లికేషన్ నెంబర్ ఇవ్వండి, డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి, క్యాప్చా ఎంటర్ అంటే సబ్మిట్ కొట్టండి. ఇక్కడ సబ్మిట్ కొట్టినట్టయితే మీకు అడ్వాన్స్డ్ ఇంటిమేషన్ లెటరు డిస్ప్లే అవుతుంది ఇమీడియట్గా. అది ఎట్లా డిస్ప్లే అవుతుందో ఒక మోడల్కి ఒకటి చూపిస్తాను. మరి మోడల్కి ఇది డౌన్లోడ్ చేశాను నేను. మోడల్కి ఒక మన సబ్స్క్రైబర్లు పంపించారు. దీన్ని ఏం చేస్తారంటే ఈ city of information, city of examination మీకు హైదరాబాద్ రావచ్చు, ఇక్కడ హైదరాబాద్ రావచ్చు, విజయవాడ రావచ్చు, తర్వాత మరి ఏదైనా రావచ్చు, వైజాగ్, విశాఖపట్నం రావచ్చు, మరి ఒంగోలు రావచ్చు, అదేవిధంగా మరి మీది ఏ సిటీస్ ఇచ్చారో 4-5 సిటీలు ఉంటాయి కదా, ఆ సిటీ అయితే ఇక్కడ డిస్ప్లే అవుతుంది. మరి అదేవిధంగా డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ మరి 19వ తారీఖు రావచ్చు. కొంతమందికి అంటే ఇతనికి లాస్ట్ డేట్ వచ్చింది. మరి 22 నుంచి 23, 24, 25 అంటే లాస్ట్ డేట్ రావటం జరిగింది 29th 2025 exam. అదేవిధంగా ఇక్కడ క్యాండిడేట్ నేమ్, ఈ క్యాండిడేట్ నేమ్ ఇది కరెక్ట్గా ఉందా లేదో ఒకసారి చూసుకోండి. మరి ఫాదర్ నేమ్ కరెక్ట్గా ఉందా లేదో చూసుకోండి, మదర్ నేమ్ కరెక్ట్గా ఉందా లేదో చూసుకోండి, జెండర్ మేలా ఫీమేలా చూసుకోండి, డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉందా లేదో, కేటగిరీ కరెక్ట్గా ఉందా లేదో చూసుకోండి. ఇక్కడ మీ ఫోటో అయితే రావాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీ ఫోటో యొక్క మీ పాస్పోర్ట్ సైజు ఫోటో వస్తుంది. మరి ముఖ్యంగా ఇక్కడ కూర్చుంది, this is not admit card for JEE main session 1, this is advance information for the allotment city of the examination to facilitate the candidate admit card shall be issued later. తర్వాత అడ్మిట్ కార్డు 19వ తారీఖు జనవరి 19ని మీకు అడ్మిట్ కార్డు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మరి ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఎవరికైనా ఇది ప్రింట్అవుట్ తీసుకోవద్దు, జస్ట్ మీ మొబైల్లో పెట్టుకుని. దీనివల్ల యూజే లేదు. జస్ట్ మనకు హైదరాబాద్ వస్తుందా, వరంగల్ వస్తుందా, విజయవాడ వస్తుందా, ఢిల్లీ వస్తుందా, మరి ఆ విధంగా చెన్నై, మద్రాసు వస్తుందా, బెంగళూరు వస్తుందా, సిటీస్ తెలుసుకోవటమే కానీ దీనివల్ల మనకు ఉపయోగం, మనకి దీనివల్ల ఉపయోగం ఏంటంటే సిటీ తెలుస్తుంది, మనకి డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ తెలుస్తుంది, ఈ రెండు తెలుస్తాయి అంతే. 1, 2 ఈ రెండు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. కానీ దీనివల్ల మనకు ఉపయోగం ఏం లేదు. మీ డేటా కూడా కొద్దిగా వ్యాలిడేట్ చేసుకోవాలి. మీరు డౌన్లోడ్ చేసుకోవటంలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు ఏం చేస్తారంటే, మీరు డౌన్లోడ్ చేసుకునేటప్పుడు ప్రాబ్లమ్స్ ఉంటే మీరు ఏం చేస్తారు, సెషన్ 1 ఈ అడ్మిట్ కార్డ్ సెషన్ 1 ఇక్కడ ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఆల్ the best చెప్తున్నాను స్టూడెంట్స్. మరి ముఖ్యంగా మన వాళ్ళ తెలుగు ఇది ప్రాసెస్, డౌన్లోడింగ్ ప్రాసెస్, డౌన్లోడ్ చేసుకోవటం ఎలా, డౌన్లోడ్ చేసుకుని ఎలా, ఇప్పుడే రిలీజ్ చేశారు, డౌన్లోడ్ చేసుకొని ఎలా మన ఆంధ్రప్రదేశ్ పిల్లలు కానీ తెలంగాణ వాళ్ళు కానీ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. All the best, thank you, bye.